సాహిత్య చరిత్రలో అపూర్వ అసామాన్య విశిష్ట గ్రంథం డాక్టర్ ద్వా. నా. శాస్త్రి గారి మా నాన్నగారు. పదకొండవ భాగం రెండు ఐదు ఇరవై ఐదు. కొత్త సత్యనారాయణ చౌదరి గారి గురించి కొత్త పద్మావతి గారు వారి అమ్మాయి. కొత్త సత్యనారాయణ చౌదరి అంటే విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షాన్ని ఎడాపెగ పెడ ఏకేసిన వారు. కొన్ని సంవత్సరాలు వాళ్ళిద్దరికీ పత్రికాముఖంగా ఇలా వాదోపవాదాలు, చర్చోపచర్చలు. పంతొమ్మిది వందల ఏడు డిసెంబర్ ముప్పై ఒకటిన గుంటూరు జిల్లా తెనాలి తాలూకు అమృతలూరు గ్రామం. ఉద్యోగం తెలుగు పండిత్, కళాశాల ఉపన్యాసకులు, లెక్చరర్. రచనలు సాహితీ, సాహితీ సమీక్ష, రామాయణ కల్పవృక్ష ఖండన విమర్శ, మోహనదాస్, మాయాభిక్షువు, సతీ సప్తతి, స్వరాష్ట్రం, మంజరి మొదలైన కవి పురాణం ఐదు భాగాలు, నా ఉపాధ్యాయ గిరి, శకుంతల దుష్ సంస్కృత కృతి కృతి కవుల కథలు, బృహత్ కథలు, కావ్య కథలు, చిత్ర కథలు మొదలైన కథాత్మక రచన, వరరుచి, వత్సరాజు, చాణక్యం, విక్రమార్కుడు పరిచయాత్మక రచన, సూక్తి ముక్తావళి. పంతొమ్మిది డెబ్భై నాలుగు డిసెంబర్ పదిహేనున ఆయన చనిపోయారు. అంటే యాభై తొమ్మిదేళ్లు మాత్రమే జీవించారు. నిర్భయ విమర్శకి మారుపేరు, కవిగా, ప్రగతిశీల భావాలు గల రచయితగా, లాక్షణికుడుగా ప్రత్యేకత గల సాహితీవేత్త కొత్త సత్యనారాయణ చౌదరి. ఈ ప్రజ్ఞాధురుడిని విశేషాలు గురించి వెల్లడిస్తున్నవారు వారి కుమార్తె, తెలుగు అధ్యాపకురాలు, నిడుబ్రోలు వాస్తవ్యురాలు కొత్త పద్మావతి గారు. సమాజానికి ఎందరో గురువులు అందించిన గుంటూరు జిల్లా తెనాలి తాలూకా అమృతలూరులో, అమర్తలూరు అని ఉంటుంది బోర్డు, అది అసలు అమృతలూరు. మా నాన్నగారు కొత్త సత్యనారాయణ చౌదరి గారు పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి కొత్త బుచ్చయ్య చౌదరి రాజరత్నమ్మ దంపతులకు జన్మించారు. అందరికీ సంస్కృత విద్య అందుబాటులో లేని కాలంలో ఆ గ్రామంలో సంస్కృత పాఠశాల ఎందరో విద్వాంసులుగా, పండితులుగా రూపుదాల్చటానికి బీజం వేసి కంభంపాటి స్వామినాథ శాస్త్రి గారి వంటి పెద్దలు పెట్టిన సంస్కృత భిక్షా విద్యాభిక్ష అందుకున్న వారిలో నాన్నగారు కూడా. అమృతలూరు గ్రామ దేశభక్తికి జాతీయతకు మూలక. గాంధీజీ ఖద్దరు దీక్ష గ్రామమంతా పాటించేవారు. ఆ ప్రభావం మా నాన్నగారి మీద బాగా కలిగి స్వగ్రామంలో సంస్కృత ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణులై నాన్నగారు చిట్టుగూడూరు నారసింహ సంస్కృత కళాశాల నాలుగేళ్లు గురుకులవాసం చేసి ఉభయ భాషా ప్రవీణ పూర్తి చేసి నాన్నగారు పక్క ఊరికి కూడా ఎప్పుడూ ప్రయాణం చేసి ఎరగ. అటువంటి విద్యపై గల ఆసక్తి పట్టుదల వల్ల చిట్టిగూడూరులో అలవాటు లేని వంట కార్యక్రమం కూడా చేపట్టి నాన్నగారి గురువు పేర్లు చెబితే చాలు ఆయన ఎంతటి పండితులో తెలుసు. కంభంపాటి స్వామినాథ శాస్త్రి, గుదిమెళ్ళ వరదాచార్య, ఎస్డిజి వరదాచార్య, శ్రీ దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు జానకితో జనాంతికం రాసినవారు, కర్రి రామానుజాచార్య వారికి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులైన గురువులు ఎందరో శిష్యులపై తమ ముద్ర వేసి సిబిఎన్ కళాశాలలో తెలుగు పిబిఎన్ కళాశాల తెలుగు పండితులుగా ఉద్యోగ విరమణ చేసిన శిష్యుల అభిమానంతో ముంచెత్తారు. ఆయన ఉత్తమ దేశికుడు గురువు. నేను కూడా అప్పుడు తెలుగు అధ్యాపకురాలిగా పనిచేస్తున్నందుకు కొంత తంత్రుడు. అప్పట్లో పునర్వికాస ఉద్యమాలు ఉండే. కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి సూతాశ్రమం స్థాపించి హేతువాద ఉద్యమాన్ని ప్రారంభించి తెనాలి దీనికి కార్యరంగం. నూతన అంశమేదో ఒకలే ఒకటేది ఉంటే తెలుసుకోనోపని గ్రంథ సమూహమేటికో అన్న కవిరాజు మాట వారి ఆలోచన నాన్నగారికి ఆదర్శం. కవిరాజు గారి మార్గంలో నాన్నగారు రచనలు చేసి నిరంతర సత్యాన్వేషి అయ్యారు. ఈ అన్వేషణ కలి పురాణం, రామాయణ రహస్యాలు, కల్పవృక్ష ఖండన వంటి వాటిలో ప్రతిఫలి. కలి పురాణం కలియుగమే మేలైందని ఉపనిషత్తుల ఆధారంగా నిర్ధారించారు సిద్ధాంతీకని. రాముడు పురుషోత్తముడని, దేవుడని, సత్యవ్రతుడని మనకి ఎన్నో అభిప్రాయాలు. రామాయణానికి ఉన్న ప్రశస్తి కూడా అంతా ఇంతా కాదు. అయితే నాన్నగారు అలాంటిదేమీ లేదని, అతడు కూడా మనలాంటి మనిషేనని వాల్మీకాన్ని బట్టి నిరూపించి నాన్నగారి పేరు చెప్పగానే చాలామంది విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షంలోని తప్పులు ఎత్తి చూపుతూ రాసిన కల్పవృక్ష ఖండనం గురించే చెప్ అప్పట్లో భారతిలో వస్తున్నప్పుడే సంచలనం సృష్టి. అందరూ బ్రాహ్మణ వ్యతిరేక విమర్శగా అనుకునే వారని మా నాన్నగారు ఆ వ్యాఖ్యకి దిగులు చెంది చెందారని తెలుసు. వ్యక్తిపై కాదని రచనపైనే నా నిరసన అని చెప్పేవారు. వాత్సాయని కామసూత్రాలు నాన్నగారు తిరిగి నారి గురువు గుడిమెళ్ళ వరదాచార్యుల గారి జీవిత చరిత్ర కులపతి పేరుతో రచించి నాన్నగారు గురించి గురువులు దువ్వూరి వెంకటరమణ శాస్త్రిగా, సత్యనారాయణ చౌదరి పండితుడుగా, రచయితగా, విమర్శకుడుగా, బహుగ్రంథకర్తగా పేరు తెచ్చుకున్నాడు. అతడు ధన్యాత్ముడు అంటే గురుభక్తికి గల వానిగా ప్రబోధించారు. ప్రశంస కల్పవృక్ష ఖండనం ఆవుల సాంబశివరావు గారికి అంకితమిచ్చి ఎంతో అభిమానధనులైన నాన్నగారు ఎన్నడూ ఎవరిని చెయ్యి చాపి స్వయంగా భాషా పోషక గ్రంథమండలి పేరు ప్రచురణ సంస్థ స్థాపించి తన రచనల్ని అచ్చేసుకున్నాడు. తను రచనల ద్వారా వచ్చిన డబ్బుతో మరొక పుస్తకం వేశారు. ఆంగ్ల భాషా వ్యామోహంపై నాన్నగారు అనేక సందర్భాల్లో దుమ్మెత్తిపోయి మాతృభాషలో బోధించడం బిడ్డలకు తల్లి మాటలు నేర్పినట్టు అనేవారు. తమ మాతృభాషను ఆదరించనంత వరకు ఆ జాతికి మోక్షం లేదని కరాఖండిగా చెప్పి నాన్నగారు ఆస్తికత భావం కలవ. దీని నిదర్శనం శ్రీనివాసునిపై చేసిన రచన మాస్వ మృక్కులే నాకు హక్కు నాయక్కరలకు తీర్పవాయని నిన్ను బాధింపనయ్య ఏను నీ వాడనైన నాకేమి తరు బేగ రావయ్య తిరుమల వెంకటే వంటి పద్యాలు ఆయన దైవభక్తికి నిదర్శనం. అయితే బాహ్య ఆడంబరాలకు వ్యతిరేక ఆత్మశుద్ధి ముఖ్యమనేవారు. ప్రవర్తన సక్రమంగా ఉంటే గుడికి వెళ్ళక్కర్లేదనే భావం. ఖద్దరు ధరించే శుద్ధ గాంధేయవాదిగా జీవితం గడిపారు. బాపూజీ వ్యక్తిత్వాన్ని, ఆయనకు పూర్వమున్న భారతదేశ పరిస్థితిని ఆయన నేర్పులు చిత్రిస్తూ గాంధీజీ శత జయంతి సందర్భంగా మోహనదాసు రాశారు. విక్రమాదిత్యం, ప్రతాపసింహం, మేవాడ విజయం, స్వరాష్ట్రం వంటి రచనలు మా నాన్నగారి దేశభక్తిని, రాష్ట్రాభిమానాన్ని చాటుతాయి. నాన్నగారి చిన్నయసూరి అంటే వల్లమాలిన అభిమానం. చిన్నయసూరి జీవిత చరిత్ర రాసి, నీతి చంద్రిక వ్యాఖ్య రాశారు.
నీతి చంద్రిక అంతా ఇంచుమించు నాన్నగారి కంఠస్థమని చెప్పుకునేవారు. నియమబద్ధమైన వ్యాకరణబద్ధమైన కవిత్వం అంటేనే ఆయనకి దుష్ట ప్రయోగాలు సహించేవారే కాదు. ఆవేశము లేక ధర్మము వివేచన చేసిన నిగ్గుతేలుడు అన్నదే నాన్న రచన. సమాజంలో కొందరి మాటలు తీయగా మరి మనసు విష పయోముఖ విషకుంభ. మా నాన్నగారు అలా కాకుండా అసూయకు దూరంగా ఉండేవారు. మాట పరుషమే కానీ హృదయం నవనీత. నిస్సంశయంగా మొగమాట లేక తప్పులు వేలు పెట్టి చూపించడం వల్ల కొందరికి దూరమయ్య కొంత వ్యతిరేక ప్రచారము జరిగి అయినా ఎప్పుడూ జంకకుండా కాళహస్తీశ్వర మహాత్మ్యంలో నత్తీరుడిలా చెప్పచ్చుకున్నది చెప్పదలుచుకున్నదేదో సూటిగా చెప్పడం, అనదలుచుకున్నదేదో అనయ్యడం మా నాన్నగారి మనస్తత్వం. వర్ణ వ్యవస్థ ఒక కుట్రగా పేర్కొని దేశ ప్రగతికి ఇది అవరోధమ. నాన్నగారి శిష్యుడు శ్రీ ఆరి శ్రీరామ్మూర్తి ఇలా అన్నారు: చౌదరి గారు విద్యార్థులను కన్న బిడ్డల కంటా ఎక్కువగా ప్రేమించారు, సాహిత్యాభిరుచిని కలిగించేవారు. నా అనుభవంలో వారు వ్యాకరణ పాఠం చెబితే మళ్ళా చదవాల్సిన అవసరం లేదు. కవులలో మా నాన్నగారి రామరాజ భూషణుడంటే అభిమానం. నాన్నగారి గురించి వారి మిత్రులు, బంధువులు, శిష్యులు చెప్పే విశేషాలు చాలా ఉన్నాయి. రాయల రాజసం ఉండే ఎంత గొప్పవాడికైనా ముందుగా నమస్కారం చేసేవారు కాదు. అవతలి వారు నమస్కరిస్తేనే నమస్కరించేవారు, లేదా చెక్కీని గీకుకున్నట్టుగా నటించేవారు. ఒకసారి మా నాన్నగారు ఒక పుస్తకాన్ని అంకితం ఇస్తూ కృతి భర్తను స్తుతిస్తూ రాశారు. ఆ తరువాత కృతి భర్త గుణాలు తెలుసుకొని ఎందుకు స్తుతించానా అని వాపోయారు. పాఠశాలకు వెళ్ళేటప్పుడు టర్బన్ కోటు, మెడ చుట్టూ పొడవైన జరీ ఉత్తరీయంతో ఠీవిగా వెళ్ళారు. ఇంటికి రాగానే మళ్ళీ ఖద్దరు బట్టలు. ఆంధ్ర విశ్వవిద్యాకళయ కళా పరిషత్ కళా ప్రపూర్ణ ఇచ్చిన గురు గజారోహణాది సత్కారాలు అందుకుని నాన్నగారి సాహితీ సేవకు తగిన గుర్తింపు రాలేదని మా అభిప్రాయం. ఆడపిల్లలిద్దరినీ భాషా ప్రవీణ చదివి ఎంతో ముచ్చటపడి క్రమశిక్షణకి మారు పేరు మా అమ్మ మా ఆయ. మా అమ్మ వెంకట సుబ్బమ్మ పట్ల నాన్న అభిమానంతో మసలుకునే తోబుట్టువుల అనురాగంగా చూసుకో తప్ప మనసుకు బాధ కలిగించవు.
సాధించారు. మేం మొత్తం ఎనమండుగురు సంత, ఆరుగురు అన్నయ్య. చాలామంది మర్చిపోతున్న తరుణాలు ఇలా చెప్పే అవకాశం రావటం నా అదృష్టం. చివరగా నాన్నగారి గురి గురువులు దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారి మాటలు ఆనాటి బాల్య కోమల వినీత విశుద్ధ వేషధారణ, నియమం, సంభాషణ మార్దవం, గ్రహణ ధారణ పాఠం, విద్యా వ్యాసంగ ఉత్సాహం, సరస్యాభిలాషం సదస్యాభిలాష, గురుభక్తి గౌరవం, సహపాఠి సౌహార్దం మరపుకు రాదు కొత్త సత్యనారాయణ. సుద్దాల హనుమంతు గురించి వారబ్బాయి సుద్దాల అశోక్ తేజ చెప్పిన మాట. పంతొమ్మిది వందల ఎనిమిది జులై నల్గొండ జిల్లా పాలడుగు గ్రామంలో పుట్టాడు. వృత్తి ఆర్ఎంపీ డాక్టర్, దర్జీ పని టైలర్. రచనలు సుద్దాల హనుమంతు పాటలు అముద్రిత కొన్ని. విశేషం స్వాతంత్ర సమరయోధులు, నైజాం వ్యతిరేక పోరాట పది పది పంతొమ్మిది ఎనభై రెండులో అంటే డెబ్భై నాలుగేళ్లకి చనిపోయాడు. ప్రజాకవి, పోరాట కవి అయిన ఈ సుద్దాల హనుమంతు జీవన వాస్తవికత కళ్ళ కట్టిస్తున్నవారు వారి కుమారుడు ప్రసిద్ధ సినీ కవి గాయకుడు సుద్దాల అశోక్ తేజ. అశోక్ తేజ బొమ్మ బాలేదు కానీ సుద్దాల హనుమంతు గారి బొమ్మ బాగా. ఆ బాబుకు ఏమర్థమైందో కానీ సుద్దాల హనుమంతు వైపు రెప్ప వాల్చకుండా చూస్తే తిక్కలు బిగదీసుకొని పిడికళ్ళు బిగించి ఉద్విగ్నంగా చూస్తాడు. అది చూసి పక్కన కూర్చున్న అమ్మలక్కలు ముక్కున వేలేసుకొని వేలడంత లేడు, ఎట్లా చూస్తుండ్రు తండ్రి దిక్కు అన్నారు. ఆ మూడేళ్ల బాబును నేనే ఎత్తుకున్నది మా అమ్మ జానకం, ఎదురుగా మా నాన్న ప్రజాకవి, ప్రజా కళాకారుడు సుద్దాల హనుమంత్. ఈ సంఘటన నాకు జ్ఞాపకం ఉండే అవకాశం లేదు. కానీ మా అమ్మ మా మేనమామ చెప్తుంటే ఎన్నోసార్లు విన్. బహుశా అప్పుడే నాన్న భావోద్వేగం నాలోకి ప్రవహించిందా? ఆయన రక్తమే నాలో ప్రవహిస్తుంటే అప్పుడు ఇప్పుడు అనేదేముంది? ఇంకా నాన్నలో ఆ సృజనాత్మక ఉద్యమ రచనాశక్తి ఇంకిపోకుండా నాలో ప్రవహిస్తూనే.
నాలుగేళ్ల పిల్లవాడిగా ఉన్న మరో సంఘటన. మా ఇంట్లో గోడలకు అనేక మంది దేశ నాయకుల, వీర తెలంగాణ నాయకుల పటాలుండే. ఎలా వచ్చిందో ఒక పటం పైకి పాము వచ్చి తొంగి చూసింది. దాన్ని ఎలాగూ చంప. చనిపోయిన పామును సరదాగా నాన్న నాకు చూపించా. అది ఇంకా పూర్తిగా చావల, కదులుతూనే ఉంది. అంతే పరుగెత్తి మా అమ్మ ఒళ్ళో దాక్కుని ఎంత భయపడ్డానంటే వెంటనే నూట మూడు డిగ్రీల జ్వరం వచ్చి అందరినీ కలవరపరిచి ఏది చూసినా పామే అంటూ. అప్పుడు మా నాన్న బట్ట పేలికతో ఒక పామును తయారు చేసి మళ్ళీ నాకు చూపించి నా ముందే దానిపై కిరోసిన్ పోసి తగలబెట్టి బూడిద చేసి అంతే నా జ్వరం తగ్గిపోయి. ఇది నాన్నతో నాకు తెలిసిన మొదటి జ్ఞానం. నాకు ఆలు రాయటం చదవటం రాకముందే నన్ను ఒళ్ళే కూర్చోబెట్టి మంత్రపుష్పం నేర్పించినట్లు నాకు శ్రీశ్రీ మహాప్రస్థానం పద్యాలు మొత్తం నోటికి వచ్చేదాకా చెప్పడం నాకు బ్రహ్మాండంగా జ్ఞాపకం. మా నాన్న ఎత్తయిన మనిషి. నేను మా అమ్మలాగా పొట్టి. చిన్నప్పుడు మా నాన్నతో, నాన్న నేను నీలాగా ఎత్తు ఎప్పుడవుతానంటే మన ఇంట్లో పుస్తకాలన్నీ చదివేస్తే నాకన్నా ఎత్తు అవుతావు, పెద్ద పేరు వస్తుంది అనే. నాన్న అంత ఎత్తు కాలేదు, కానీ ఆ పుస్తకాలు చదివా. ఇంకెన్నెన్నో పుస్తకాలు చదవటం మాత్రం నాన్న మాట వల్లే జరిగింది. సరే, ఎంత పేరు తెచ్చుకున్నారనేది వదిలేస్తే వచ్చిన పేరు ఈ మాత్రమైన అది నాన్న అమ్మ వల్లే అని. నాలుగవ తరగతిలో నేను పాట రాసి, ధగధగ మెరిసే జెండా వినవే పేదల గాథ, చల్లారదు ఆకలి బాధ, అంతే జ్ఞాపకం. ఈ పాట మా అమ్మకు విని అమ్మ నాన్నకు చెప్పి, నాన్న తన సహచరులైన గుర్రం యాదగిరిరెడ్డి, పడకంటి రామస్వామి, దూడ పుల్లయ్య, బత్తిన లక్ష్మీ నరసయ్య వీళ్ళందరి ముద్దు నా ముందు నాతో ఆ పాట పాడించా. పాట కాగానే మా నాన్నతో పాటు అందరూ కొట్టిన చప్పట్లు, ఆ శబ్దం నేను ఇంకా మర్చిపోలేనంటున్నాడు అశోక్ తేజ. అయితే ఆ పాట వినిపించిన తెల్లారి ఒక చిత్రం చేశాను. ఒక పెద్ద గిన్నె తెప్పించి ఒక చిన్న గ్లాసు ఇచ్చి ఆ గిన్నెను నీళ్లతో నింప, నేను ఒక గ్లాసు నీళ్ళు కొని మళ్ళీ నీళ్ల కోసం వెళ్తుంటే వద్దు, ఈ గ్లాసు తేనె ఒక్కసారిగే గిన్నె నిండాలి, అదెలా వీలు కాదు, మరి ఈ గిన్నె నిండాలంటే ఎలా అన్న, బోలెడన్ని నీళ్లు కావాలి. అప్పుడు నాన్న చాలా ప్రేమగా, మరి ఏమాత్రం చదువుకోకుండా పాటలు రాస్తే జ్ఞానం రాదురా, సరిపో, బాగా చదువుకొని పాటలు రాస్తే బాగుంటుందని నా పాట రాసేతనాన్ని పుస్తకాలు చదివే అలవాటు అద్భుతంగా మలచి నా మేధస్సులోని గ్రంథాలయాల దండయాత్ర ప్రారంభించింది. మా ఇంట్లో ఏ కొత్త పుస్తకం వచ్చినా సాయంకాలం అందరినీ కూర్చోబెట్టి ఒక్కరు చదివితే అందరూ వినేలా అలవాటు చేశారు. ఈ పఠనాల్లో పడకటింటి రామస్వామి, యాదగిరి రెడ్డి ఉండేవారు. మా అమ్మ చదివేది, నేను చదివేవాడు. ఎవరు చదివినా ఆ వాక్యాలలో అద్భుత వాక్యం రాగానే అందరం ఆ వాక్యంలోని రసానుభూతి గురించి ఎంతో మెచ్చుకుంటూ విశ్లేషించేవాళ్ళం. అది విని విని చదివి చదివి ఇప్పటికి ఒక్క రసాత్మక వాక్యం చదవగానే ఆ రచయితకు ఫోన్ చేయనన్నాక అలా శరత్చంద్ర ఠాకూర్, చలం, శ్రీశ్రీ, జంధ్యాల పాపయ్య శాస్త్రి, నిన్నటి హేమలత అంటే లత, ముప్పాళ్ళ రంగనాయకమ్మ, నారాయణ రెడ్డి ఒక్కరా ఇద్దరా కావ్యాలు, నవలలు, వ్యాసాలు చిన్ననాటే నన్ను తడిపి పునీతుణ్ణి చేసి. మా ఊరికి ఏ పెద్ద నాయకుడు కళాకారుడు వచ్చినా మా ఇంట్లోనే భోజనం. ఆరుట్ల రామచంద్రారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ధర్మభిక్షం, హరికథ భాగవతాలు. ఎవరితోనైనా మా నాన్నతో మాటామంతి జరుపుతున్న నన్ను దగ్గరే కూర్చోబెట్టుకుని నాకు తెలియకుండానే ఆ మాటలలోని ఫిలాసఫీ, అలంకారాలు, కవిత్వం, తార్కికం అలా ప్రాక్టికల్గా తెలుసుకునేలా చేశాడు నాన్న. ఏం చేస్తే నాన్న రుణం తీరుతుంది. కల్కూరి రామచంద్రారెడ్డి కట్కూరి చనిపోయిన పాట రాయాల్సి వస్తే మా అశోక్ రాస్తాడన్న మా నాన్న నేను రాసి ఆ పాట సంస్మరణ సభలో వినిపించగానే హనుమంతు, నీ కొడుకు నీ అంత రచయితని చేశావయ్యా అని నాయకులు ప్రజలు మెచ్చుకుంటే మా నాన్న ఆ విషయం మా అమ్మకు ఎంతో గొప్పగా చెప్పారు. పాట ఎలా రాయాలి అనే చర్చ ఎన్నోసార్లు జరిగింది. మా నాన్న చర్చకు ఇచ్చిన ముక్తాయింపుల పల్లవి గెరిల్లా ముట్టడిలా అటాక్ చేసేటడు. పల్లవిలో మొదటి వాక్యమే శ్రోతల దిమ్మ తిరిగేలా ఉంది. ఆ పాటల ఇతివృత్తం ఏ రసానికి చెందిందో అందులోకి పాటలోని మొదటి వాక్యమే ఊడ్చుకురావాలి. అదే మనం వాడే ప్రతీకాలు, ఉపమానాలు, ప్రేక్షకులు శ్రోతలను మన పాట ఆవరణలోకి తీసుకొచ్చి కట్టి పడేస్తాయి. అలాగే పాటలో మనం ఇచ్చే ముగింపు శ్రోతల వెంట కొన్ని రోజుల దాకా గుర్తు, ఎప్పటికైనా గుర్తుకొచ్చేలా. నా గొప్ప పాటలను నాన్న చెప్పిన విధంగా రాయబడ్డ పాట ఒక శతఘ్ని, వంద ఉపన్యాసాల కన్నా పాట బలమైంది అని పదే పదే చెప్పటం వల్లనే నేను పాటల రచయితనయ్యానేమో.
మా భూమి సినిమాలో నాన్న పాటను బి నరసింగరావు తీసుకున్న అది నాన్న పాట అని తెలియక అజ్ఞాత రచయితని సితారా పత్రికలో వేశారు. అప్పుడు నేను ఆ పాట మా నాన్నదంటూ నరసింగరావుకి లేఖ రాశాను. అతని నుండి నాకు జవాబు రా. నేను సుద్దాలకు వెళ్ళి నాన్నకు చెప్పి మీ పేరు వచ్చేలా చేయాలి నాన్న. అప్పుడు మా నాన్న ఇలా, ఆ పాట నేను రాశానని నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. సినిమాలో వెండి తెరపైన పేరు లేనంత మాత్రాన పాలబుగ్గల జీతగాడ పాట నాది కాకుండా పోతుందిరా అబ్బాయి అన్న. చివరికి మా భూమిలో నాన్న పేరు వేయటానికి మా అమ్మ ప్రోద్బలమే కాదు, నాన్నగారికి తీరని కోరిక తన పాటలు అచ్చు రూపంలో చూసుకోవా. నేను సంపాదన పరుడిగా అప్పటికింకా ఎదగకపోవటం వల్ల ఆ కోరిక తీరకుండానే వెళ్ళిపోయాను. పాట రచించే సమయం ఆ పాట ఏ ట్యూన్లో రాయబోతున్నారు ఆ బాణిని సదా కూని రాగంలో పాడేవారు. పాటలోని కథావస్తువే మనకు బాణీనిస్తుంది అనడం బాగా బాగా ఇప్పటికీ సినిమాలో ట్యూన్ ఇవ్వకుండా నేను పాట రాయాల్సి వస్తే ఆ పాటలోని విషయమే నాకు కూడా బాణీ అందిస్తుంది. అది నాన్న అలవాటే, నా అలవాటు. నాన్న డెబ్భై ఐదేళ్ల వయసులో సుద్దాలలో మా ఊరి కేవీ రంగారావు అనే దొరను ఓడించి సర్పంచిగా గెలిచి, ఆ తర్వాత నాన్న క్యాన్సర్ వచ్చి డాక్టర్ హబీబుల్లా చూసి చెయ్యి దాటిపోయింది అశోక్, ఇంకో రెండేళ్ల దాకా ఎక్కువగా బతకడు అని చెప్పి సుద్దాలకు వచ్చేసా. గడిచిన రెండు నెలలు మా ఇంట్లో ఎవరికి నరసవరాపురం నరస ఎవ్వరికి మరపురావు. నేను మా నాన్నను సరదాగా ఇలా అనే, నేను చచ్చిపోయాక ఎలా బతుకుతావు నాన్న. మా నాన్న ఆ మాటలు నేనాల్సిన మాట నువ్వంటావేంట్రా అని నవ్వే. నాన్న క్యాన్సర్ వచ్చి మంచంపై పడుకున్న అప్పటికి నాన్న మరణ సమయం అందరికీ తెలుసు. ఆ రోజు మా నాన్న ఏదో ఇంజక్షన్ చేయించుకోవడం మరచిపోతే, ఇలా అయితే నాదా నాన్న, నేను చనిపోయాక ఎలా బతుకుతావని అందరూ ఏడ్చారు. నేను నాన్నకు. ఆ రోజుల్లో నాకు ఆలోచన, ప్రపంచంలో ఎంత మహానుభావుడికైనా చనిపోయాక కదా స్మృతి గీతం రాసేది. మావో, గాంధీ, లెనిన్, శ్రీశ్రీ ఎవరైనా తమ స్మృతి గీతం తన వినరు కదా. నాన్న స్మృతి గీతం రాసి నాన్నకే వినిపిస్తే ఎలా ఉంటుంది అని తప్పు ఒప్పు నాకు తెలియదు. నేను మా నాన్న కనుపూయక ముందే నాన్న స్మృతి గీతం రాసి నాన్నకి ఏడుస్తూ వినిపించి, పాట వినిపించడం పూర్తయింది. నాన్న తప్ప ఇంట్లో అందరూ ఏడుస్తున్నా. మా నాన్న రెండు చేతులు చాపి నన్ను పిలిచాడు, కౌగలించుకున్నాడు. తన భుజం పైన భుజం నా దుఃఖ బాష్ప, నా భుజంపై నాన్న ఆనంద బాష్ప, నా వీపు నిమిరణ నాన్న చేతుల స్పర్శ, భుజంపై నాన్న ఆనంద బాష్పాల తడి ఇప్పటికీ ఆరిపో, ఎప్పటికీ ఆరిపో. ఆ తర్వాత అమ్మతో అన్నాడు, నీ కొడుకు నిన్ను మించిన రచయితదే అనే పేరు తెచ్చుకుంటాడు. బహుశా బహుశా ప్రపంచంలో ఇలాంటి అనుభవం పొందిన తర్వాత మా నాన్న జీవితాన్ని నేను రాసి మా నాన్న చేత చదివిస్తూ మా చిన్నమ్మ కూతురు పద్మ ఇచ్చిన టేప్ రికార్డులో నిక్షిప్తం చేసి, అలాగే జయధీర్ తిరుమలరావు నాన్న చేత పాటలు రికార్డు చేయించి వారు నాన్న ఆరోగ్యంగా ఉన్న రోజుల్లో చేశారు. నేను నాన్న జీవితాన్ని చివరి మూడు రోజుల ముందు చేసి, ఇంకో రెండు రోజుల్లో మా నాన్నకు మాట ఆగిపోయి మరణిస్తాడనగా నేను మందుల కోసం హైదరాబాదు వెళ్ళాల్సి ఉండి పొద్దున నాలుగింటికే లేచి బయలుదేరబో నాన్న అన్న, నాన్న జాగ్రత్త, ఇంకా అన్నీ నువ్వే చూసుకోవాలి, అమ్మ తమ్ముళ్ళు చెల్లి, నేను మళ్ళీ వస్తాను నాన్న. నవ్వా, జాగ్రత్త అన్న. ఇదే నాన్న చివరి. ఆ జాగ్రత్త అనే మాట నన్ను జాగ్రత్త పరుస్తూనే అన్ని వేళలు అన్ని మలుపుల. రేపు ఖండవల్లి లక్ష్మీరంజనం గారి గురించి ఖండవల్లి జ్ఞానప్రసూన గారు చెప్పిన మాటలు తెలుసుకోండి.